Hi guys, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే Rameshwaram టెంపుల్కి దర్శనంకి వెళ్తున్నాం గైస్. ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి స్నానం చేసుకొని మనం ఇప్పుడే Rameshwaram టెంపుల్ స్ఫటికలింగం దర్శనానికి వచ్చి మనం 5 o'clock ఉంటుందంట. అందుకని మనము మన పార్కింగ్ ఇంకా బస్ తీసుకుంటే వచ్చాం కదా, మనము 500 మీటర్స్ ముందే మనకి బస్సు పార్కింగ్ ఆపేసాడు అతను, మనం వచ్చిన బస్సు అతను. ఇక్కడ ఇంకా మనం వానలో తడుచుకొని మనము మెయిన్ టెంపుల్ మెయిన్ గోపురం దగ్గరికి వెళ్తున్నాం గైస్. ఇది బ్యాక్ సైడ్ ఎగ్జిట్ పాయింట్ ఇది వచ్చి ఇక్కడ ఇంకా మనం చూస్తే వాన పడుతూనే ఉంది. వానలోనే అలా తడుచుకుంటూ మనం దర్శనానికి వెళ్తున్నాం గైస్. ఎర్లీ మార్నింగ్ 5 o'clock అంతా మనం దర్శనానికి వెళ్ళాలి. స్ఫటికలింగం దర్శనం చేసుకోవాలనేసి ఎర్లీ మార్నింగ్ 5 గంటలకంతా మనం దర్శనం కోసం అనేసి 4:30కంతా బయలుదేరి వెళ్తున్నాం గైస్. ఇప్పుడే మనం మెయిన్ టెంపుల్ ఎక్కడ వచ్చేసాం గైస్. వచ్చి మనము అలా క్యూలో వెళ్తున్నాం. ఎందుకంటే మనం క్యూలో వెళ్తుంది వచ్చి స్ఫటికలింగం దర్శనం కోసం అనేసి క్యూలో వెళ్ళి టోకెన్ తీసుకోవాలి, అందుకోసం అనేసి క్యూలో వెళ్తున్నాం. మనకి వచ్చి స్ఫటికలింగం దర్శనం వచ్చి 5 to 6 అని బోర్డు ఉంది గైస్. అందుకేసి మనము స్ఫటికలింగం మన దర్శనానికి అయితే టికెట్ తీసుకున్నాము. టికెట్ వచ్చి ఒక మెంబర్ ఒక మనిషికి 50 రూపీస్ టికెట్ గైస్. స్ఫటికలింగం దర్శనానికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోకపోతే అలో చేయరు మనల్ని ఎవరిని కానీ. ఇప్పుడే మన దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది గైస్. అలా బయటకు వస్తున్నాము. ఎందుకంటే మొత్తం లోపల టెంపుల్లో వీడియోస్ తీయకూడదు, అందుకని నేను ఏ వీడియో తీయలేదు. ఇప్పుడే మన దర్శనం అంతా కంప్లీట్ చేసుకుని అలా ముందరికి వెళ్తున్నాం గైస్. బయటకు వెళ్ళి మనము నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ మనం మార్నింగ్ అయిన తర్వాత మనము Dhanushkodi వెళ్తాము. అందుకోసం అనేసి వెళ్తూ ఉన్నాము. మనకు ముందరే మన దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి ముందరకు వస్తామంటే ఇక్కడ ముందు బోర్డు కనబడుతుంది కదా, అక్కడ బోర్డు దగ్గర వచ్చి మనకి ఇక్కడ దొరికే నీళ్ళు ఇస్తారు. అది 21 బాక్స్లో ఇంకా నీళ్ళు తెచ్చి అక్కడ బాటిల్లో పెట్టి 20 రూపీస్ చొప్పున అమ్ముతారు గైస్. మేము తీసుకున్నాం, మీరు కూడా తీసుకోండి గైస్. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే Dhanushkodi కి మనం వెళ్తున్నాం. ఇక్కడ వచ్చి మనకి ఒకరికి వచ్చి 150 రూపీస్ టికెట్ పడింది. మేమంతా 25 మెంబర్స్ ఏమో ఉన్నాం. అందుకనేసి మేము బల్క్గా మాట్లాడుకోవడం వల్ల మాకు 150 రూపీస్ ఒక మనిషికి వచ్చి మాట్లాడుకొని మనము Dhanushkodi కి వెళ్తున్నాం guys. Let's go to last land of India, Dhanushkodi.
21. అన్న తెలుగు వస్తుందా? తెలుగు వస్తుందా? తోడా తోడా ఆత. ఓ నమ్మ, ఇదేం చెరువు అయిపోయింది ఇదే.
టూర్కి వెళ్ళింది వచ్చి వానల కాలం కాబట్టి మాకు వానలు ఎక్కువ పడాయి. అందుకనేసి మనకు రోడ్డు మీద అంతా వాటర్ నిలిచిపోయింది గైస్ Rameshwaram లో. మేము వెళ్ళేటప్పుడు కూడా Dhanushkodi వెళ్ళేటప్పుడు కూడా వాన పడుతూనే ఉన్నది. అదే మాకు మా బస్సులో కూడా కొంతమంది భయపడుతూ ఉన్నారు, ఎందుకనేసి వాన ఎక్కువైతే మాకు Dhanushkodi కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని భయపడారు. ఫస్ట్ క్యాన్సిల్ చేసేసాము ట్రిప్ అనేది. మనం కొంచెం తర్వాత వాన కొంచెం స్లో అవడించి మేము బయలుదేరాము. మా ముందర ఇంకొక 2-3 బ్యాచ్లు వెళ్తే వాళ్ళని చూసి మనం కూడా వెళ్దామనేసి మేము కూడా బయలుదేరాము.
బా ఒకసారి హాయ్ చెప్పండి బా, మా కళ్యాణ్ దీంతో యూట్యూబ్ లో ఫేమస్ గానీ
Rameshwaram vlog చూసి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్దోడనే బాగా కనబడుతున్నాడు, పెద్దదిగా.
అందరూ Dhanushkodi వెళ్తున్నాము.
వాయిస్ ఏం రాదు, వస్తుంది.
ఈడ ఏజెంట్ 1 ఉన్నాడు, ఈడ ఏజెంట్ 2 ఉన్నాడు, ఈడ మా ఇంకంతా సెక్యూరిటీ.
ఇప్పుడే ఈవిడ వస్తుంది రికార్డా. బాండ్లి బాండ్లి సెక్యూరిటీ. ఆయన చూడండి.
ఎంత దూరం పోవాలన్నా?
చెయ్యి.
100 100 రూపాయలు ఇచ్చేయంటే మన రూమ్ లో.
ఇప్పుడు మనం చూడబోయే ప్లేస్ వచ్చి రాముడు మనకు రావణాసురుడి పైన యుద్ధం చేసి గెలిచినప్పుడు రావణాసురుడు తమ్ముడు విభీషణుడికి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగించేటప్పుడు ఈ ప్రదేశంలో పట్టాభిషేకం చేశారంట. దానికి గుర్తుగా అప్పట్లో గుడి కట్టారు గాయస్ ఇది మొత్తం. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తున్నాము. దర్శనం అంతా చేసుకొని వచ్చాక మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడే మన దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని మనం ఇప్పుడు Dhanushkodi కి బయలుదేరుతున్నాం.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా గైస్, ఇదే Dhanushkodi. Dhanushkodi లో మనము చూడాల్సిన చాలా చాలా ప్లేస్ ఉన్నాయి. పాత పడిపోయిన రైల్వే స్టేషన్, అప్పుడు తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. ఇప్పుడు కొత్తగా ఈ సెట్స్ మా చిన్న చిన్నగా వేసుకొని వ్యాపారాలు చేసుకున్నారు లోకల్స్ వచ్చి. మనకి ఇక్కడ ఎక్కువ ఇక్కడ ఫిష్ ఎక్కువ దొరుకుతుంది, సీ ఫుడ్ ఎక్కువ దొరుకుతుంది. ఇప్పుడు చూస్తున్నా మీరు లైట్ హౌస్. ఇది దాటుకొని మనం అలా ముందరకు వెళ్తామంటే last land of India, this is Dhanushkodi కి మనం చేరుకుంటాం guys. Let's go to last land of India Dhanushkodi. ఇప్పుడు మీరు చూసిన ప్లేస్లో ఒక బోటింగ్ ఉంటుంది గైస్. మనకి ఇక్కడ వచ్చి చిన్న గవర్నమెంట్ది బోట్ ఒకటి ఉంటుంది. ఆ బోటుకి మనకి ఈరోజు వెదర్ బాగాలేదనేసి ఇప్పుడు చూస్తున్న అదే బోటు వెదర్ బాగాలేదనేసి మాకు అలో లేదు, అందుకు మేము అక్కడ వెళ్ళలేదు. కానీ ఆ బోట్లో వెళ్ళింటే మటుకానికి ఎక్సైట్ పడుతుంది. మీరు వెళ్ళిన పడితే మటుకానికి మీకు కానీ అలో ఉంటే వెళ్ళండి తప్పకుండా, మంచి ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది మీకు. ఇప్పుడు మనం చేరుకున్నాం Dhanushkodi కి. ఇప్పుడే మనం బస్ అంతా అక్కడ పార్క్ చేసి మనం అలా నడుచుకుంటూ ముందరకు వెళ్తున్నాం గైస్. వర్షం పడుతూనే ఉంది, తగ్గలేదు. లైట్గా అట్లా తగ్గితే మేము అలా వెళ్తూ ఉన్నాం. వెళ్ళి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని వచ్చేద్దాం. మీకు కూడా నేను చూపించేస్తాను last land of India Dhanushkodi. పదండి చూద్దాం. మనకి వాతావరణం కొంచెం సరిగ్గా లేదు కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది. కానీ మనకి మామూలుగా వాతావరణం కానీ ఎండగానే ఉంటే సూపర్గా వ్యూ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉంది గైస్. అందుకనేసి క్రౌడ్ కొంచెం తక్కువగా ఉంది, వాతావరణం కొంచెం కూల్గా ఉండడం వల్ల. అయినా కూడా పర్వాలేదు, క్రౌడ్ అయితే బాగానే ఉంది. ఇక్కడే మనకి ఫొటోస్ తీస్తారు. ఫొటోస్ కూడా మనకి ఇక్కడే పక్కలో ఒక వ్యాన్ ఉంది, వ్యాన్లోనే ఫొటోస్ తీయించేస్తారు. ఒక చిన్న మ్యూజిక్ క్లిప్తో పెట్టేస్తారు చూడండి. చూసి ఎలా ఉందో కమెంట్ చేశాను guys. Dhanushkodi, this is Dhanushkodi, last land of India. మీరు కూడా వెళ్ళి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి గైస్. కింద మేము కూడా వెళ్ళాము చూసాము అనేసి కామెంట్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి గైస్. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. Please like and share, subscribe guys. తప్పకుండా కామెంట్ చేయండి గైస్ మీరు వెళ్ళి ఉంటే మటుకానికి.
ఇప్పుడే మనం Dhanushkodi మొత్తం చూసుకొని last land of India and Ramasetu చూసుకొని ఇక్కడ ఇంకా మనం బయలుదేరుతాం గైస్. నెక్స్ట్ మనం వచ్చి Dhanushkodi లో మన స్టాప్ ఉంటుంది. దానికి ముందు ఒక ఫిషింగ్ బోట్, ఫిషింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది. అది చూసుకొని మనం రిటర్న్ Rameshwaram చేరుకుంటాం గైస్. అండ్ ఇప్పుడే కొన్ని ఫొటోస్ కానీ దిగాం, బాగా ఎంజాయ్ చేసాం గైస్. మేము వెళ్తున్నాం రిటర్న్. అండ్ మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయింది గైస్ వర్షం అయితే మమ్మల్ని వదలడం లేదు గైస్ వర్షం మాత్రం. మనం ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నామంటే తమిళనాడులోని Rameshwaram లో అబ్దుల్ కలాం గారి ఇల్లు చూడడానికి మనం వెళ్తున్నాం. అక్కడ ఫొటోస్ గిటోస్ తీయకూడదు గైస్, నేను అక్కడ ఏమీ చూపించలేకపోయాను, సారీ. ఇక్కడ మీకు అక్కడ దూరంగా బ్లూ కలర్ పెయింట్ కొట్టినారు గైస్.